Akkineni Nagarjuna వారసుడు Naga Chaitanya తండ్రి బాటలోనే నడుస్తున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. సినిమాల విషయంలోనే కాదు, ఆయన పర్సనల్ లైఫ్ విషయంలోనూ తండ్రినే అనుసరిస్తున్నట్లు తెలుస్తుంది. తాజాగా Tollywood వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం Naga Chaitanya రెండో పెళ్లికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. Samantha తో విడాకుల అనంతరం ఇన్నాళ్లకు ఆయన రెండో పెళ్లికి రెడీ అయినట్లు సమాచారం. గత కొద్ది రోజులుగా Naga Chaitanya రెండో పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో రూమర్స్ వస్తున్నా ఇప్పటి వరకు చైతు స్పందించలేదు. అక్కినేని నాగార్జున మొదటి భార్య కుమారుడు Naga Chaitanya విడాకుల అనంతరం రెండో పెళ్లంటూ ఎన్నోసార్లు రూమర్స్ వచ్చాయి. గత వారం రోజుల నుంచి మాత్రం నాగ చైతన్యపై ఒక రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఆయన రెండో పెళ్లి చేసుకోబోతున్నారని సమాచారం. అయితే ఇప్పటికే Naga Chaitanya శోభిత ధూళిపాళ్లతో ప్రేమలో ఉన్నారంటూ వార్తలు వచ్చినా అందులో నిజం లేదని ఇద్దరు క్లారిటీ ఇచ్చారు. తాజాగా నాగ చైతన్యను రెండో పెళ్లికి Nagarjuna ఒప్పించాడని, ఈసారి Naga Chaitanya కూడా ఒప్పుకున్నాడని ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. Nagarjuna దూరపు బంధువుల అమ్మాయిని తన కొడుకుకు ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. ఈ వైరల్ అయ్యే న్యూస్ లో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ప్రస్తుతం Naga Chaitanya రెండో పెళ్లి వార్తలు మాత్రం నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారాయి. ఇన్ని వార్తలు వినిపించినా కూడా Naga Chaitanya ఈ వార్తలపై క్లారిటీ ఇవ్వకపోవడంతో ఇదే నిజమని భావిస్తున్నారు.